జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఒక ఊరిలో ఒక ఆస్తికుడు ఒక నాస్తికుడు ఎదురెదురు ఇళ్లల్లో ఉండేవారు. ఆస్తికుడు పరమ విష్ణు భక్తుడు. ఆ ఇద్దరు కొద్ది రోజుల తేడాతో చనిపోయారు. ముందు నాస్తికుడు చనిపోగా ఆ తర్వాత ఆస్తికుడు మరణించాడు. విష్ణుదూతలు వచ్చి ఆస్తికుణ్ణి వైకుంఠానికి తీసుకువెళ్ళి అక్కడ సభలో విష్ణువుని చూపించారు. ఆహా, తన భక్తి పండింది అనుకున్నాడు ఆస్తికుడు. ఆ స్వామిని ఎన్నో స్తోత్రాలతో స్తుతి చేశాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి అతన్ని పద పద అని సభలో నుంచి తీసుకువెళ్లడం ప్రారంభించారు. దానికి అతడు అయోమయంతో ఎక్కడికి తీసుకుపోతున్నారు అని వారిని అడిగాడు. నువ్వు చేసుకున్న పుణ్యమైపోయింది, తిరిగి భూలోకానికి తీసుకుని పోతున్నాము అని విష్ణుదూతలు చెప్పారు. నా పుణ్యం అయిపోవడమేమిటి? నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, నిత్యం ఆ స్వామిని కొలిచాను అన్నాడు ఆస్తికుడు. అది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల తొందరగా వెనక్కి భూలోకానికి వెళ్ళిపోతున్నావు. ఒకటి, నీకు నీ జీవితంలో భక్తి ఒక భాగం మాత్రమే. అందుకే రోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఒక విధి నిర్వహణలా పూజ చేస్తూ మిగిలిన సమయంలో విష్ణువును ఆలోచనలలోనికి కూడా రానిచ్చేవాడివి కాదు. రెండో కారణం, స్వామి నన్ను వచ్చే జన్మలో గొప్ప ధనవంతుడిగా పుట్టించు అని రోజు ఆ దేవుణ్ణి కోరుకునేవాడివి. అంటే నీకు మళ్ళీ పుట్టాలని, అది ధనవంతునిగా జన్మించాలని కోరిక ఉంది. ఇక మూడో కారణం, రోజు పూజ పూర్తవగానే ఒక్కసారి కనపడు తండ్రి చాలు అని కోరుకునేవాడివి. అందువల్ల నీకు కేవలం ఒక్కసారి మాత్రమే విష్ణు దర్శనం అయ్యింది. మళ్ళీ పుట్టాలనే కోరిక ఉన్నందున భూలోకానికి వెళ్తున్నావు అని చెప్పారు. అదే సమయంలో ఆస్తికునికి విష్ణు సభలో నాస్తికుడు కనిపించడంతో అతడు నివ్వెరపోయాడు. వీడెలా వచ్చాడిక్కడికి? వీడు నాస్తికుడు కదా అని అతడు విష్ణుదూతలను అడిగాడు. దానికి వారు, అవును నిజమే, అయితే బతికున్నంతకాలం ఇతడు దేవుడు లేడు దేవుడు లేడు అంటూ తెలియక చేసినా నీకంటే ఎక్కువ భగవన్నామ స్మరణ చేశాడు. వ్యతిరేకంగానైనా సరే నీకంటే ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచించాడు. మరొక ముఖ్య కారణం, ఇతడి ఇంట్లో ఇతడు తప్ప అందరూ ఆస్తికులే. ఇతడి భార్య విష్ణుమూర్తి భక్తురాలు. కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. గడిచిన నెలలో వైకుంఠ ఏకాదశి మరునాడు ఉదయం ఆమె పాయసం చేసింది. వీడు ఇంటి అరుగు మీద కూర్చొని ఆ పాయసం తింటుండగా పొలమారింది. విపరీతంగా దగ్గుతూ నారాయణ చచ్చిపోతున్నానురా అంటూ కొడుకుని పిలిచి అతడు మంచినీళ్లు తెచ్చే లోపునే మరణించాడు. ఏ కోరిక లేకుండా తన ప్రసాదం తిని నారాయణ నామస్మరణ చేస్తూ మరణించినందున శ్రీ మహావిష్ణువు వీడికి వైకుంఠంలో నివాసం కల్పించారు అని చెప్పారు. భక్తితో పాటు భావన కూడా చాలా ముఖ్యమని ఆస్తికుడు చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు. అయితే మరుజన్మలో అతడు తన పాత తప్పుల్ని పునరావృతం చేయలేదు. మనసారా విష్ణువుని కొలిచి చేసిన కర్మల ఫలితాన్ని ఆ పరమాత్మకు దారపోయడం ద్వారా పాపపుణ్యాలు అంటని మహాయోగి అయ్యాడు. తెలియక చేసిన భగవన్నామ స్మరణతో నాస్తికుడు వైకుంఠంలో స్థానం పొందితే, మరుజన్మలో స్వామిని త్రికరణ శుద్ధిగా పూజించిన పుణ్యంతో ఆస్తికుడు చివరికి ఆ స్వామి హృదయంలోనే చోటు సంపాదించుకున్నాడు. జనన మరణ చక్రం నుండి విముక్తి పొందాడు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.